అది ఎన్టీఆర్ జిల్లా మైలవరం సూరిబాబుపేట ప్రాంతంలో అందరూ ప్రశాంతంగా నిద్రపోతున్నారు. పది నిమిషాల్లోపు ఏం జరిగిందో ఎవరికీ అర్థం కాని పరిస్థితి. అకస్మాత్తుగా చేరిన నీటిని ఎలా ఆపుకోవాలో తెలియని పరిస్థితి, ప్రాణాలను ఎలా రక్షించుకోవాలో అర్థం కాని పరిస్థితి. కంటి ముందు తాము సంపాదించుకున్నటువంటి మొత్తం అంతా కూడా వృధా అయిపోతుందనేటటువంటి బాధ మరొక వైపు, తమ కుటుంబాలు ఏమైపోతాయనే ఆరాటం. ఇన్నింటి మధ్య నిశిరాత్రిని మానసిక క్షోభతో బాధపడుతూ వారంతా వారంతా కూడా ఆ రాత్రంతా ఒక నరకంలా అనుభవించారు. ఉదయానికి ఇదే పరిస్థితి, కొద్ది రోజులు ఇదే పరిస్థితి. ఇక ఇంటి నిండా ఉన్నటువంటి నష్టపోయి ఏమీ తోచని దిక్కుతోచని పరిస్థితిలో ఎవరైనా ఇంతైనా మాకు సహకరిస్తారా అని ఎదురుచూపులు. ఇన్నింటి మధ్య సేవా భారతి, సమరసత సేవా ఫౌండేషన్, సాయి సత్సంగ నిలయం, చాంబర్ ఆఫ్ కామర్స్ అంతా కూడా శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతుల వారి ఆశీస్సులతో వారందరికీ కూడా సేవ చేసుకునేటటువంటి భాగ్యం దక్కి అక్కడ ఉన్నటువంటి రెండు వందల తొంభై కుటుంబాలకు కావలసిన ఫలసరుకులన్నింటినీ కూడా అందించడం జరిగింది. ప్రకృతి ఎప్పుడు అకస్మాత్తుగా జరిగే మార్పులను ముందుగానే మనందరికీ సూచిస్తున్న తగు జాగ్రత్త లేకపోవడం వల్ల మనం నష్టపోతున్నాం. ఇంకైనా జాగ్రత్త పడతాం. అక్కడ ఉన్న వారందరికీ కూడా అతి శీఘ్రంగా అన్ని శుభాలు జరిగి ఏ లోటు లేకుండా అతి తొందరలోనే వారంతా కోలుకోవాలని మనసావాచ కర్మణ హృదయపూర్వకంగా వేడుకుంటూ మరొక్కసారి ఈ ప్రకృతి ఆపదలు భవిష్యత్తు కాలంలో ఎవరికి ఏర్పడని విధంగా అమ్మవారు అనుగ్రహించాలని మనసావాచ కర్మణ కోరుకుంటూ హరి ఓం తత్సత్. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే.